om నమః శివాయ. మన ఛానల్లో ఇక నుండి కాశీ క్షేత్రంలో ఎంతో శక్తివంతమైన ద్వాదశ ఆదిత్యుల కేంద్రాల గురించి క్లుప్త వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మొదటిగా మనం విమలాదిత్యుడి వివరాలు తెలుసుకుందాం. విమలుడు అనే రాజుకు భయంకరమైన కుష్ఠవ్యాధి కలిగి ఎంతమంది వైద్యులతో పరిష్కారమైనా చూపలేకపోతే ఆయన సూర్యుడి కోసం కాశీలో తపస్సు చేయగా సూర్యభగవానుడి దయవల్ల కుష్ఠరోగం నివారణ జరిగింది. దానికి గుర్తుగా ఈ విమలాదిత్యుడి ప్రతిష్టాపన జరిగింది. జంగంవాడి మఠానికి దగ్గరగా ఎదురుగుండా ఉన్న ఎడమవైపు మూడవ సందులో ఈ లోపలికి వెళితే ఎర్రటి దేవాలయం ప్రక్కగా ఉంది ఈ విమలాదిత్యుడి ఆలయం. ఉద్ధరణ లేకుండా చాలా సాదాసీదాగా ఒక సిమెంటు బిల్డింగ్లో ఉంటుంది ఈ ఆలయం. అక్కడ ఎవరిని అడిగినా కానీ ఈ విమలాదిత్యుడి ఆలయానికి దారి చూపెడతారు. అక్కడే చాలా విలువైన శివలింగాలు కూడా ఉన్నాయి.